Guppedantha Manasu serial Rishi వసుని మనమైతే ఎవరూ మర్చిపోలేమన్న సంగతి తెలిసిందే. అయితే ఈరోజు ఫ్యాన్స్ మరింత క్రియేటివ్గా ఆలోచించి ఒక వీడియోని పోస్ట్ చేయడం జరిగింది. అదేంటి అంటే వసు కెమెరాతో వీడియో తీస్తూ ఉన్నట్టు రిషిని చూడమంటూ ఉన్నట్లుగా చెప్తుండగా రిషి సరే వీడియో తీస్తుంది కదా వసు అంటూ తను ఫోజ్ ఇస్తున్నట్లుగా ఒక వీడియోని ఎడిట్ చేయడం జరిగింది. నిజానికి అవి రెండు రెండు సీన్స్, కానీ వాళ్ళిద్దరూ కూడా అక్కడే ఉండి ఒకే సీన్లో యాక్ట్ చేస్తున్నట్లుగా వాళ్ళు క్రియేట్ చేశారు వీడియో ఎడిటింగ్లో. చాలా బాగా చేస్తూ ఉంటారు ఫ్యాన్స్ అయితే, ఎప్పటికప్పుడు వీడియోస్ని అలా ఎడిట్ చేస్తూనే ఉంటారు. కొత్త కొత్త ఆలోచనలతో వాళ్ళిద్దరిని కలిపే ప్రయత్నం చేస్తూనే ఉంటారు. సో త్వరలోనే సీరియల్తో వాళ్ళిద్దరూ మన ముందుకు రావాలని మనం కూడా కోరుకోవచ్చు. అంతేకాకుండా ఈరోజు మరో ఫ్యాను ఒక ఫైటింగ్కి సంబంధించిన పిక్ని, అంటే వీడియోకి సంబంధించిన పిక్స్నే తన సోషల్ మీడియా అకౌంట్లో పెట్టారు. అందులో రిషి సార్ వార్నింగ్ ఇవ్వడం వాటన్నిటికీ కూడా ఎక్స్ప్రెషన్స్తో చాలా చాలా బాగున్నాయి. సో ఈరోజు ఈ వీడియోస్ సంబంధించిన పిక్స్ అన్నింటినీ నేను కూడా ఇక్కడ పెడుతున్నాను, మీరు కూడా చూసేయండి. త్వరలోనే రిషి వసు కాంబోలో కొత్త సీరియల్ రావాలని మనం కూడా కోరుకుందాం. సో గుప్పెడంత మనసు రీక్యాప్ వీడియోస్ కోసం తప్పకుండా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.